ఈడికెళ్ళి కొడతా వాసనకు.
సో ఈరోజు సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో డ్రగ్ డిస్పోజల్ కమిటీ అనేది ఈ MJ company disposal bio medical waste dispose చేసే company, pollution control board approved company. ఈ కంపెనీలో సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో గత 2-3 సంవత్సరాలుగా పెద్ద ఎత్తున వివిధ కేసులలో డ్రగ్స్ను సీజ్ చేయడం జరిగింది. డ్రగ్స్లో గాంజా కావచ్చు, సింథటిక్ డ్రగ్స్ కావచ్చు, ఆశిష్ ఆయిల్, వీటన్నిటిని కోర్టు యొక్క పర్మిషన్, అదేవిధంగా ల్యాబ్ రిపోర్ట్స్ల తదనంతరం మనం దీన్ని as per Pollution Control Board guidelines, అదేవిధంగా నార్కోటిక్స్ డ్రగ్స్ యాక్ట్ ప్రకారం, ఎన్డీపీఎస్ యాక్ట్లో ఉన్నటువంటి నియమ నిబంధనల ప్రకారం ఈరోజు ఈ యొక్క సిపి గారి, సిపి సైబరాబాద్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా తెలంగాణ నార్కోటిక్స్ బ్యూరో టిఎస్ న్యాబ్ వారి గైడ్లైన్స్ ప్రకారం ఈ యొక్క డ్రగ్ డిస్పోజల్ కమిటీ ఇక్కడ సమావేశమై 5006 కేజీల గాంజాని మరియు ఇతర డ్రగ్స్ని ఇక్కడ మనం ఈ ఇన్సినరేషన్లో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నియమ నిబంధనల ప్రకారం ఇక్కడ మనం డిస్పోజ్ చేయడం జరుగుతుంది. ఇందులో చూసినట్లయితే వివిధ జోన్ల నుంచి మనం షెడ్యూల్ ఇచ్చినాం. అన్ని జోన్ల నుంచి ఆఫీసర్లు డ్రగ్స్ని, వాళ్ళ సీజ్ చేసినటువంటి డ్రగ్స్ని, వాళ్ళ పోలీస్ స్టేషన్లో మాల్ఖానాలో ఉన్న డ్రగ్స్ని ప్రాపర్ ట్రాన్స్పోర్టేషన్ తీసుకొని వచ్చి ఈరోజు ఇక్కడ మనం డిస్పోజ్ చేస్తున్నాం.